కాళేశ్వర పుణ్యక్షేత్రంలోని త్రివేణి సంగమం పుష్కర శోభ సంతరించుకుంది. పీఠాధిపతి మాధవానంద సరస్వతి స్వామీజీ సంకల్పంతో పుష్కర స్నానాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజు మొదలైన SaraswatiPushkaralu ఈ నెల 26 వరకు సాగనున్నాయి. కాళేశ్వరం వద్ద త్రివేణి సంగమంలో పుష్కర స్నానం, ముక్తీశ్వర స్వామి దర్శనం కోసం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. పుష్కర ఘాట్లని సర్వంగా సుందరంగా తీర్చిదిద్దారు. జ్ఞాన సరస్వతి ఘాట్ను 86 మీటర్ల పొడవుతో నూతనంగా నిర్మించారు. కోటి రూపాయలతో తమిళనాడులోని మహాబలిపురం నుంచి సరస్వతి విగ్రహాన్ని తీసుకొచ్చి ఘాట్ వద్ద ప్రతిష్ఠించారు. సాధారణ భక్తుల వసతి కోసం 50 టెంట్లతో టెంట్ సిటీ సిద్ధం చేశారు. ప్రతిరోజు 1,00,000 మందికి పైగా భక్తులు వస్తారని అంచనా వేసిన అధికారులు అందుకు తగినట్లు ఏర్పాట్లు చేశారు. ఇక ప్రతిరోజు ఉదయం 8:30 గంటల నుంచి 11 గంటల వరకు తీరం చెంత యాగాలు నిర్వహిస్తారు. ప్రతిరోజు సరస్వతి ఘాట్లో సాయంత్రం 6:45 గంటల నుంచి 7:35 గంటల వరకు ప్రత్యేక సరస్వతి నవరత్నమాల హారతి నిర్వహిస్తారు. రోజు రాత్రి వేళ ప్రవచనకర్తల ప్రవచనలు, కళ, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. పుష్కరాల కోసం ఆర్టీసీ ప్రత్యేక సర్వీసులు నడిపిస్తోంది. సరస్వతి పుష్కరాల కోసం Telangana, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు తరలి రానున్నారు. పుష్కర ఘాట్లు, తాగునీటి వసతి, రోడ్ల మరమ్మతులు, పార్కింగ్, పారిశుద్ధ్యానికి దేవాదాయ శాఖ ప్రాధాన్యం ఇచ్చింది. ఎండల తీవ్రత దృష్ట్యా టెంట్లు, పందిళ్లతో భక్తులకు సకల ఏర్పాట్లు చేసింది. సరస్వతి పుష్కరాలతో కాళేశ్వరం త్రివేణి సంగమం శోభ సంతరించుకుంది. సరస్వతి నది పుట్టిన ప్రదేశం భారతదేశం చివరి గ్రామంగా పేరొందిన ఉత్తరాఖండ్ చమోలి జిల్లాలోని మాన గ్రామం. Telangana లోని కాళేశ్వరం, ప్రాణహిత, గోదావరి, సరస్వతి నదుల సంగమం ఉంది. దీంతో ఇక్కడ పుష్కర ఘాట్ల ఏర్పాటు ద్వారా భక్తులకు సరస్వతి పుష్కరాలలో పాల్గొనే అవకాశం కలిగింది.